Hello hi friends, welcome back to my channel Gulf Kurradu. చాలా రోజుల తర్వాత ఒక 3-4 మంత్స్ అయితే అవుతుంది వీడియో అప్లోడ్ చేసి. ఎందుకంటే నేను సాఫర్ ఇండియాకి వెళ్ళాను. ఇండియాలో ఒక బట్టల షాప్ అయితే ఓపెన్ చేశాను. అందుకని చాలా బిజీ బిజీగా ఉండడం వల్ల వీడియోస్ అయితే తీయలేకపోయినాను. ఇప్పుడు కువైట్కి వచ్చి ఒక 1 మంత్ అవుతుంది. లాస్ట్ రంజాన్ మంత్లో మొత్తం ఫాస్టింగ్తో అండ్ వర్క్తో బిజీగా ఉన్నాను. ఇప్పుడే కొంచెం ఫ్రీ అయినా, అందుకనే వీడియోస్ అయితే ఇంకా డైలీ అప్లోడ్ చేస్తూ ఉంటా. అండ్ మన ఫస్ట్ ఫస్ట్ వీడియోనే మా రిలేటివ్లోనే ఒక ఆమె కువైట్ ఇంట్లోకి వచ్చి ఎంత ఇబ్బంది పడిందంటే ఒక 2 డేస్ బ్యాక్ ఇంట్లో నుంచి పారిపోయి వచ్చేసింది. ఇప్పుడు ఆమెనైతే తీసుకొని ఇండియన్ ఎంబసీకి వెళ్ళి ఇప్పుడైతే ఒక కానూన్ అయితే ఉంది. ఇట్లా ఎవరైతే పారిపోయినారో, పాస్పోర్ట్లు వాళ్ళ కువైట్ వాళ్ళ దగ్గర ఉండిపోతాయో, ఇలాంటి వాళ్ళందరినీ ఇండియన్ ఎంబసీ ఈ టైంలో అయితే ఈ కానూన్లో అయితే వైట్ పాస్పోర్ట్ ఇలాంటివి చేపించి ఇండియాకి అయితే పంపిస్తారు. అండ్ ఇప్పుడు మొన్న మొన్న వెళ్ళి ఆమెను జహరా నుంచి అయితే తొడుకొని వచ్చాను మా ఏరియాకి దగ్గరలో. నిన్న ఫ్రైడే సాటర్డే హాలిడే కాబట్టి ఇండియన్ ఎంబసీ ఈరోజు సండే ఓపెన్లో ఉంటుంది కాబట్టి ఇప్పుడు టైం అయితే మార్నింగ్ 7:30 అయితే అవుతుంది. 8 o'clock open అవుతుంది. ఇంకా ఆమెను తీసుకొని ఇండియన్ ఎంబసీకి అయితే వెళ్తా. అసలు ఆమె ఇప్పుడు ఆమె కోసం వెయిట్ చేస్తున్నా. వచ్చిన తర్వాత అసలు ఏం జరిగింది, ఏమైంది, ఎందుకు కువైట్ వాళ్ళు అలా చేసినారు, ఆమెను ఎలా టార్చర్ పెట్టినారు, అవన్నీ ఆమె మాటల్లోనే ఆమెను అడిగి అయితే తెలుసుకుందాము. ఎవరన్నా కువైట్కి వచ్చే వాళ్ళు లేడీస్ కానీ ఇలాంటి వీడియోస్ చూసి కొంచెము ఏ వీసాతో వస్తున్నారు, ఏం వర్క్తో వస్తున్నారు కొంచెం తెలిసిన వాళ్ళ దగ్గర వీసా తీసుకొని రావడానికి ట్రై చేయండి. లేకపోతే ఇలాంటి ఇబ్బందులన్నీ పడతారు. ఇప్పుడు మేము ఇంతమంది ఇక్కడ ఉండి కూడా ఆమె అలా ఇబ్బంది పడుతూ ఉంటే మేమేం చేయలేని పరిస్థితి. ఒక కువైట్ ఇంట్లోకి వెళ్ళి బయట వాళ్ళు మనం ఏం మాట్లాడలేము. ఇప్పుడు ఆమె తట్టుకోలేక ఇంకా పారిపోయి వచ్చింది కాబట్టి ఇంకా మనం ఏదో మనం హెల్ప్ చేయాలి కాబట్టి చేయాల్సింది వస్తుంది. ఈ హెల్ప్ కూడా మనం డైరెక్ట్గా వాళ్ళ కువైట్ వాళ్ళతో మాట్లాడి ఏం చేయలేము. మన ఇండియన్ ఎంబసీ వరకు తోడుకొని పోయి దింపి అక్కడ ఎవరన్నా తెలిసిన వాళ్ళతో మాట్లాడించడము, అంతవరకే డబ్బు సహాయము, ఇట్లాంటి ఇంతవరకే చేయగలం. కానీ మనము ఇండియాలో మాదిరిగా వాళ్ళ ఇంటికి వెళ్ళి ఎందుకు చేసినావు అట్లా మనం ఫైట్ చేసేదానికి కుదరదు. ఈ రెస్పాన్సిబిలిటీ అంతా ఎవరు తీసుకుంటారంటే ఎవరైతే వీసా తీసినారో వాళ్ళైతే మాట్లాడగలుగుతారో. అందుకే వీసా ఎవరైతే ఇస్తారో వాళ్ళని క్లారిటీగా కనుక్కొని వర్క్ ఏంది, శాలరీ ఎంత, టైమింగ్ ఏంది, ఇట్లాంటివన్నీ కనుక్కొని రండి. రేపు ఏదన్నా ఇలా ఇలా ఉంటే వాళ్ళని మనం క్వశ్చన్ చేయొచ్చు. ఇప్పుడు ఏమైతే ఎవరు వీసా తీసింది కాదు, ఏదో ఒక ఆఫీస్ తరపున వీసా తీసుకొని వచ్చేసింది తెలియకుండా వచ్చి ఇబ్బంది పడిపోయింది. ఇప్పుడైతే చూద్దాం ఏం జరుగుతుందో. ఇండియన్ ఎంబసీకి వెళ్ళిన తర్వాత అతని మీద కంప్లైంట్ ఫైల్ చేయడం జరుగుతుంది. దానికి రియాక్ట్ అయ్యి అతను పాస్పోర్ట్ ఇచ్చేసి ఇండియాకి పంపించేస్తే ఓకే, లేదంటే ఇంకా దానికి ప్రాసెస్ వైట్ పాస్పోర్ట్ చేసి ఇవన్నీ ఉంటాయి. ఏం జరుగుతుందో తెలియదు, చూద్దాం. ఇప్పుడు ఇండియన్ ఎంబసీకి అయితే వెళ్ళి కంప్లైంట్ అయితే ఫైల్ చేద్దాం. అండ్ ఇప్పుడైతే ఆమె వస్తుంది. ఇప్పుడు వచ్చిన తర్వాత ఆ మాటల్లో అడిగి కనుక్కుందాం అసలు ఏం జరిగింది, ఎందుకు అలా చేసినారు, ఏమేం చేసింది, వాళ్ళు అలా బిహేవ్ చేయడానికి కారణం ఏంది. ఒక 3 మంత్స్ నుంచి శాలరీ కూడా ఇవ్వలేదంట.
అడిగి కనుక్కుందాం. ఆ మాటలోనే ఏం చెప్తుందో మీరే వినండి, విని తెలుసుకోండి. వచ్చే వాళ్ళు జాగ్రత్త పడండి.
ఇప్పుడైతే ఆమె మన బండిలోకి అయితే వచ్చేసింది ఫ్రెండ్స్. అడిగి కనుక్కుందాం అసలు ఏం జరిగింది, ఎందుకు వచ్చేసింది, కువైట్ వాళ్ళు ఏమన్నారు, ఏమన్నా కొట్టినారా, తిట్టినారా, లేకపోతే ఏం జరిగింది అనేది పూర్తిగా ఆమె మాటల్లోనే అడిగి కనుక్కుందాము. మనము ఇప్పుడు ఆమెను ఫ్రంట్ సైడ్ అయితే కూర్చోబెట్టుకోలేము, ఎందుకంటే ఇప్పుడు ఆమెకు బతాకా లేదు, ఎటువంటి ప్రూఫ్స్ లేవు. ఎక్కడన్నా పోలీసు వాళ్ళు ఆపితే మనకే ప్రాబ్లం అవుతుంది.
ఏం తిన్నావా?
అందుకనే బ్యాక్ సైడ్ అయితే కూర్చుంటుంది. నేను మాట్లాడతా, ఆమె మాటలు ఏం చెప్తుందో వినండి.
ఏం చెప్తావు ఆడ?
మా అన్న అని చెప్తా.
కాదు బుబ్బు, ఆడ మనము మనకు జరిగిన ఇది ఒక బాధతో చెప్పుకోవాలా, మన ఇండియా మారి కాదు ఇది. ఈడ ఎట్లా అంటే వాళ్ళు ఇండియన్ ఎంబసీ కాడ కువైట్ వాళ్ళు వాళ్ళు ఉంటారు.
చెల్లి పాటలు ఇంటి ఏడుపోతుంది, ఏడ్చి ఏడ్చి కళ్ళు మంటలు వచ్చాయి. అదే పాట ఏడుపోతుంది.
ఆహా, అంతవరకు చెప్పాలా? నువ్వు మాట్లాడేటప్పుడు మనము ఏదన్నా తిట్టామనుకోవాలని బయటికి పో అంటారు వాళ్ళు మనల్ని.
ఏడ్చాల. కాదు చేస్తున్నాడా?
ఏమన్నా అయితే ఏనా పట్ట అన్నా అనుకో,
బస్సు వద్దు, బండ్లు వద్దు, అయ్యా సారు ఇడిచి పెడితే నడిచిపోతా.
మాకు పని లేక వండిపట్టి సరిపోయింది. అదే మాకు డ్యూటీ, నీ కాడికి వచ్చేదిలే పాడులే, నీ పాటికి నువ్వే.
స్వామి, నువ్వు అక్కడే ఎగతాళి కొట్టడం తప్ప నీకు మంచి జ్ఞానం తెలీదు నీకు.
నాకు తెలియదు, అదే అందుకే తెలుస్తుందనే చెప్తాను. నీకు టైం బాగుండదు.
అది వీసా ఏది బుబ్బు వచ్చింది? నువ్వు ఆఫీస్ ఎవరు తీసింది అది వీసా?
మా
ఆఫీస్కి కాదు పాడు కాదు ఇల్లు.
ఎవరితో పతాకా తీసుకుని వాడు పతాకా వీసా తీసింది లంజముండ. ఆ లంజముండ ఏరో వాడికి అమ్మింది, వాడు ఈ లంజముండకు అమ్మి పెట్టినాడు. దీంతో పరిచయం ఉండింది అడిగి వాడు ఇంటికి కావాలి అంటే ఆడ చెప్పినాడు. 600 3 నెలలు మా
నీకు వీసా తీసింది ఎవరు?
ఎవరో ముస్లింది కానీ నా దాంట్లో ఉండదు ఆమె నెంబర్, ముస్లిం దాని నెంబరు.
ఇండియాలో మామ
ఇండియా కాదు, మన కువైట్లోనే అది ముస్లింది కానీ ఆమె తీసి ఏరే వాళ్ళకి ఇచ్చేసింది.
ఆ వీసా తీసింది. ఆమె ఎవరు చెప్పినారు? మీ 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 కొడుకు చెప్పినారా?
ఏరే వాడి కొడుకు అంటే వాడు రాముడు ఇంటిగా ఉండడు రాముడు, వాడి నెంబరు మా హుషానికి ఉండదు.
వాడొచ్చి మీ మా హుసేనికి చెప్పినాడు ఇట్లా వీసా ఉండదని. అది
ఫ్యామిలీ ఉంది, మంచి ఇల్లు, మంచి కథ. నా కొడుకు మాటిని
వాడ వాడు ఆడ ఏజెంట్
ఏదోలే మనం రావాలనుకున్నాము, చేసుకున్నాము. ఆడ కథ నేను ఫస్ట్ రోజే చెప్పలా, ఎమ్మి లంజముండ సతాయిచ్చాంది పోయిలా. ఇప్పుడు 20 దినాలు ఇవ్వాలంట, మళ్ళీ రేపు నెల 120 ఇవ్వాలంట, మళ్ళీ నెల 140 ఇస్తుందంట. నాకేమైనా హెల్ప్ చేస్తానవా, నన్నేం పనుకొని ఇచ్చానవా, నన్నేం తిన్నిచ్చానవా, ఒకటేమైనా బూతులు తిడతా, వాళ్ళకు కంప్లైంట్లు ఇచ్చా, నన్ను నానా రభస పెడతా అంది.
ఎవరు పని చేసామా?
పని చేసింది.
ఇప్పుడు ఇది వీసా డబ్బులు
అది పని చేయదు పాడు చేయదు, నేను చేసినానంటది.
వాడేంది డబ్బులు తీసుకున్నాను అంటాడు, 700 లెక్కట్టినాను అంటాడు.
వీసాకి డబ్బులు తీసుకున్నారు అలా ఇండియాలో.
ఎవరా నాకు ఒక్క రూపాయి అడగల నైనా నేను.
ఫ్రీ వీసా ఇచ్చారు.
నాకు ఆడికి నాకు 15,000 ఖర్చు అయింది ఇలియాసు.
మెడికల్కి వాటికి అయింది అంతే.
మెడికల్ వాడే పెట్టుకున్నాడు. మద్రాసు మాంసానికి నాకు 1500, 3,000 4,000 అయింది. నాకు అన్నం భోజనాలు, నా బస్సు ఛార్జీలు 4,000. మళ్ళీ మీ ఈడ విజయవాడ పిసిసి పోయింటే ఇంక మా ఆయనకు ఆడ ఒక 5,000 అయింది, 10,000 ఖర్చు అయింది. మళ్ళీ రైల్ స్టేషన్ కాడ ఎర్నాకుళానికి ఎయిర్పోర్ట్కు మా దశగిరి వచ్చి పెట్టుకున్నాడు.
వీసాకి అయితే డబ్బులు ఏం తీసుకోవాలా?
ఆడ రూమ్ బాడీగా ఎంత ఆడ ఒక 5,000 అయింది.
విన్నారు కదా ఫ్రెండ్స్, వీసా ఫ్రీగా ఇచ్చారంట, డబ్బులు ఒక రూపాయి అయితే తీసుకోలేదంట. అలాంటి వీసాల్ని అస్సలు నమ్మకూడదు. ఎందుకంటే అలాంటి మక్తబ్ తరపున వస్తే ఫ్రీగా వీసా ఇచ్చి ఇక్కడ ఉన్న ఎవరైతే కష్టమైన ఇళ్లల్లో ఉంటాయో అలాంటి ఇళ్లల్లో వర్క్ ఇచ్చి ఇట్లాంటి ఇబ్బందులు అయితే పడతారు. అందుకు ఒకటి గుర్తించండి దయచేసి, తెలియని వాళ్ళు వీసా ఇచ్చిన వెంటనే ఇంకా కువైట్కి వెళ్ళిపోతా అక్కడ డబ్బులు వచ్చేస్తుంది అనే ఊహాగానాలతో మీరు కువైట్కి అయితే రావద్దు. ఆమె మాటల్లో వింటున్నారు కదా, ఆమెకు ఎవరు ఇచ్చినారు ఏంది అనేది క్లారిటీ కూడా లేదు, వాళ్ళు ఎవరో కూడా తెలియదు వాళ్ళు. బట్ ఇప్పుడు ఇబ్బందులు మాత్రం పడుతుంది, వాళ్ళు ఎవరో వాళ్ళు మనుషులు కూడా క్లారిటీ లేదు. ఇప్పుడు చూడు వాళ్ళు వీసా ఇచ్చినారు, ఇప్పుడు ఇట్లా ఇబ్బందులు పడుతూ ఉన్నప్పుడు కనీసం వాళ్ళు ఫోన్ కూడా లిఫ్ట్ చేయట్లేదు, వాళ్ళు రాను కూడా రావట్లేదు. ఇలా ఉంటుంది కువైట్లో పరిస్థితి. మీరు దయచేసి తెలిసిన వాళ్ళు వీసా ఇస్తేనే రండి. అండ్ ఆ తెలిసిన వాళ్ళను కూడా ఒక క్లారిటీ తీసుకోండి, ఏం వర్క్ ఉంటుంది నాకు, ఎంత శాలరీ, ఎన్ని ఇయర్స్ అగ్రిమెంట్, ఇవన్నీ క్లారిటీగా కనుక్కొని అయితే రండి. అండ్ ఆమె మాటల్లో ఇంకొక విషయం గమనించారా, కువైట్ వాళ్ళు ఒక ఇబ్బంది అయితే వాళ్ళకన్నా ఎక్కువ ఇంకొక ఆమె పనిచేసే ఆమె, ఇంకొక కాకినాడ ఆమె ఎవరో సంథింగ్, ఆమెతో ఇంకా ఎక్కువ ఇబ్బంది అంట. ఆమె కొంచెం సీనియర్ అంట. ఆ సీనియారిటీ వల్ల ఏమైనా బెదిరిస్తుందంట, వర్క్ చేయి, నా వర్క్ కూడా నువ్వే చేయి, లేకపోతే నేను మేడంకి చెప్తా, అట్లా లేనిపోని చాడీలన్నీ చెప్తుందంట. చూడండి, మన ఇండియా వాళ్ళకి ఇండియా వాళ్ళకే ఇలా ఉంటుంది. ఇలా తెలియని ప్రాబ్లమ్స్ ఎన్నో ఉంటాయి. అందుకే చూసి జాగ్రత్తగా కువైట్కి అయితే వీసా తీసుకొని రండి. అట్ ఫైనల్లీ మనం ఇండియన్ ఎంబసీకి అయితే వచ్చేసినాము. ఇంకా మనం ఆ కువైట్ అతని మీద కంప్లైంట్ అయితే ఫైల్ చేయాలా. మనల్ని ఎవరిని లోపలికి అలో చేయరు. ఎవరైతే ఇలా ఇబ్బందులు పడ్డారో ఆ అమ్మ మాత్రమే వెళ్ళి కంప్లైంట్ అయితే ఇవ్వాలా. వాళ్ళు అడిగిన డీటెయిల్స్ అన్నీ మనం క్లియర్గా ఇస్తే వాళ్ళు కొద్ది రోజులకి ఆ కువైట్ అతన్ని ఇక్కడ ఇండియన్ ఎంబసీకి అయితే పిలుస్తారు. ఎందుకు ఇలా ఇబ్బంది పెట్టినావు, ఏం జరిగింది అన్నీ కనుక్కుంటారు. ఆమె పాస్పోర్టు, ఆమె శాలరీ మొత్తం ఇచ్చేయమని చెప్పి అయితే చెప్తారు. అతను రెస్పాన్స్ అయ్యి ఆ శాలరీ, ఆ పాస్పోర్ట్ ఇచ్చేస్తే వెంటనే ఇంటికి పంపిస్తారు. ఒకవేళ అతను ఇవ్వలేదు, రెస్పాన్స్ కాలేదంటే మన ఇండియన్ ఎంబసీ వాళ్ళ ప్రాసెస్ అయితే వాళ్ళు స్టార్ట్ చేస్తారు. వైట్ పాస్పోర్ట్ ఒకటి తయారు చేసి మనల్ని మఫర్ ద్వారా, అది ఎంత టైం పడుతుందో తెలియదు, 1 వీక్ పడుతుందో 10 డేస్ పడుతుందో తెలియదు, మనల్ని ఇండియాకి అయితే పంపిస్తారు.
చూద్దాం, ఇప్పుడు లోపలికి అయితే వెళ్ళి కంప్లైంట్ ఫైల్ చేద్దాం. ఈమె తొందరగా ఇండియాకి రావాలని కోరుకుందాం. ఈ రోజు ఈమె టైం అయితే బాగలేదు ఫ్రెండ్స్, ఎందుకంటే ఈ రోజు ఇండియన్ ఎంబసీ క్లోజ్ అంట. మన ఇండియాలో ఏదో ఫెస్టివల్ అంట ఈరోజు, అందుకని ఇండియన్ ఎంబసీకి అయితే హాలిడే ఉంది. చూద్దాం, ఇంకా మనం ఏం చేయలేని పరిస్థితి. ఇంకా రేపైతే వచ్చి కంప్లైంట్ అయితే ఫైల్ చేద్దాం. చూసారు కదా ఫ్రెండ్స్ ఈ వీడియో. వచ్చే వాళ్ళు చాలా జాగ్రత్తగా ఆచితూచి మనకు తెలిసిన వాళ్ళ దగ్గర వీసా తీసుకొని అయితే రండి. అండ్ ఇంకా నుంచి మన ఛానల్లో డైలీ వీడియోస్ పెట్టడానికి అయితే ట్రై చేస్తాను. ఎవరన్నా కొత్త వాళ్ళు మన ఛానల్ను చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళకి thank you so much. Take care, bye bye, జై హింద్.